అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty ninth May Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. Most of the Asian markets అన్నీ కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. Nikkei zero point one six percent, Kospi zero point seven, Hong Kong zero point nine percent మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా షాంఘైలో మాత్రం జీరో పాయింట్ టూ పర్సెంట్ మేర పాజిటివిటీ కనిపిస్తుంది. Asian markets mixed after Nasdaq hits fresh record high, Australia inflation data on the deck. నిన్న అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా పాజిటివ్ ట్రెండ్ అయితే మనం చూసాం. నాస్డాక్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు రికార్డ్ స్థాయిలో వెళ్ళడం, హాఫ్ పర్సెంట్ మేర లాభాలు. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఫ్లాట్గా క్లోజ్ అవ్వగా డౌజోన్స్లో మాత్రం ఒక అర శాతం వరకు మనకు నష్టాలు నమోదయ్యాయి. ఆయిల్లో సడన్ స్పర్ట్ ఒకటి. U S crude oil gains nearly three percent as market looks to OPEC plus meeting on production levels. So production సాధారణంగా ఒపెక్ ప్లస్ దేశాలు డిమాండ్కి తగ్గట్టు సప్లైకి తగ్గట్టు డిమాండ్ లేకపోతే ఆ డిమాండ్ ఆర్టిఫిషియల్గా పెంచడానికి సప్లైని కట్ చేస్తూ ఉంటాయి, సో ప్రొడక్షన్ కట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒపెక్ ప్లస్ దేశాలు ఆ దిశగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అనుకుంటున్న తరుణంలో క్రూడ్ ఆయిల్లో మళ్ళీ ఒక చిన్న స్పర్ట్ చూసాం. ఎయిటీ ఎయిటీ వన్ డాలర్స్ దగ్గర నుంచి మళ్ళీ మెల్లగా ఎయిటీ ఫైవ్ డాలర్స్ వరకు బ్రెంట్ క్రూడ్లో జంప్ మనకి కనిపిస్తుంది. Gold two thousand three fifty eight dollars దగ్గర స్థిరంగా అదే స్థాయిల దగ్గర గోల్డ్ యాజ్ ఆఫ్ అయితే ట్రేడ్ అవుతూ వస్తుంది. క్రిప్టోలో bitcoin sixty eight thousand five hundred levels దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇంకా మూడవ తారీఖున జూన్ మూడవ తారీఖున హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరికి చాలా ఉపయుక్తమైన ప్రోగ్రామ్ ఇది. ఇప్పటికే థర్టీ బ్యాచెస్ సక్సెస్ఫుల్గా రన్ అయ్యే థర్టీ ఫస్ట్ బ్యాచ్ జూన్ మూడవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. బేసిక్స్ ఆఫ్ మార్కెట్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ హెడ్జింగ్ వ్యూహాల వరకు మీరు ఇక్కడ నేర్చుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎంత నేర్చుకునే అవకాశం ఎంత నేర్చుకోవాలి అని అనుకుంటే మెంటార్ మీకు అంతగా హెల్ప్ చేస్తారు ఆర్పి గారు. సో ఇప్పటికీ పా పాత పాత బ్యాచెస్ వాళ్ళు కూడా మంచి ప్రయోజనాన్ని ఈ కార్యక్రమం ద్వారా పొందుతున్నారు. సో ఇక్కడ ఒక క్లాస్లో student thirty students twenty five students ఉంటే కొంతమంది టాప్ స్టూడెంట్స్ ఉంటారు. సో టీచర్ చెప్పే సబ్జెక్ట్ అందరికీ ఒకే ఉంటుంది. కాకపోతే కొంతమంది ఫాస్ట్గా గ్రాస్ప్ చేసుకొని చాలా వేగంగా మంచి మంచి మార్కులు తెచ్చుకుంటారు, చాలా వేగంగా చే చేస్తారు స్టెప్స్ కానీ లేకపోతే ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ. సో ఇక్కడ కూడా మార్కెట్స్లో మీరు అర్లీ ఎంత అర్లీ ప్రెడిక్షన్ మార్కెట్స్ గురించి చేసినా, లేకుంటే ఎంత వేగంగా డబ్బులు తీసుకొని బయటపడినా, లేదంటే స్టాప్ లాసులు పెట్టుకొని బయటపడ్డా అదే మిమ్మల్ని మార్కెట్స్లో డబ్బులు మరింతగా కోల్పోకుండా మిమ్మల్ని కాపాడతాయి. సో అలా ఒక ప్రొఫెషనల్ ట్రేడర్గా ఒక ప్రొఫెషనల్ పద్ధతిలో ట్రేడ్ చేయడం, ప్రొఫెషనల్ పద్ధతిలో ఇన్వెస్ట్ చేయడం లాంటి పద్ధతులన్నీ కూడా మీరు హండ్రెడ్ డేస్ మెంటర్షిప్ కార్యక్రమంలో నేర్చుకుంటారు. సో ప్రతి ఒక్కరికి ఉపయుక్తమైన ప్రోగ్రామ్ ఇది. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు వివరాలు తెలుస్తాయి. ఇంకా స్టాక్స్ పరంగా ఐఆర్సిటీసీ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్లో ఒక లాస్ట్ ఇయర్తో పోలిస్తే కేవలం ఒక రెండు శాతం మేర మాత్రమే వృద్ధి నమోదు చేసింది. Hindalco ఇండస్ట్రీస్ చెందిన సబ్సిడరీ కంపెనీ నవలిస్ ఐపీఓ యుఎస్లో లిస్ట్ కాబోతోంది. మేబీ ఇంకొక టూ వీక్స్ సమయంలోపు అది లిస్ట్ కావచ్చు. ఒక్కొక్క షేర్కి పద్దెనిమిది నుంచి ఇరవై ఒక డాలర్ల మధ్య లిస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రైస్ రేంజ్ సారీ ఆ ప్రైస్ రేంజ్ అది ఫిక్స్ చేశారు. P N B Housing Finance could see a block deal of five hundred crores in the coming days with information on sellers of the stake not disclosed yet. ఐదు వందల కోట్ల రూపాయల మేర ఒక బ్లాక్ డీల్ జరగవచ్చు, సెల్లింగ్ జరగవచ్చు అనేది ఒక update. Grasim promoter Birla Group Holdings has increased its stake in the company by four point zero eight percent. ప్రస్తుతం బిర్లా గ్రూప్ హోల్డింగ్స్కి గ్రాసిమ్లో ఇరవై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం వాటా ఉంది. తాజాగా నాలుగు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మేర వాటాని వాళ్ళు పెంచుకున్నారు. City Union Bank, the Reserve Bank of India has approved the appointment of R Vijay Anand whole time డైరెక్టర్గా నియమిస్తూ మూడు సంవత్సరాల కాలానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంది. సిటీ యూనియన్ బ్యాంక్ సంబంధించిన అప్డేట్ ఇది. ఆదిత్య బిర్లా ఫ్యాషన్ రీటైల్ రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయల నష్టాలను పోస్ట్ చేసింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ రష్యాకు చెందిన రాస్ రాఫ్సెనెట్ వన్ ఇయర్ ఒప్పందం కుదుర్చుకున్నారు. అట్లీస్ట్ మూడు మిలియన్ బ్యాలర్ బ్యారల్స్ ఆఫ్ ఆయిల్ని కొనుగోలు చేసేందుకు రూబుల్స్లో. Canara Bank will meet on May thirty first. Fund raising plan సంబంధించి మే ముప్పై ఒకటో తారీఖున భేటీ కాబోతుంది. ఇవాళ టాటా స్టీల్, క్యుమిన్స్, సంవర్ధన, ఆల్కెమ్ ల్యాబ్స్, ఎస్జేవీఎన్ లాంటి కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Tata Sons shares are not transferable shares says trust. ఇక్కడ రెండు కంపెనీలకి, రెండు గ్రూప్ కంపెనీల మధ్య షాపూర్జీ పల్లోంజీ అండ్ టాటా సన్స్ మధ్య జరుగుతున్న యుద్ధం మరొక కొత్త స్థాయికి చేరింది. షాపూర్జీ పల్లోంజీ ప్లెడ్జ్ అంటే తనఖా పెట్టిన టాటా సన్స్ షేర్ తనఖా పెట్టి మెజారిటీ వాటాలు వాళ్ళు అప్పులు తీర్చుకోవడానికి నిధుల సమీకరణ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే Tata Sons shares not transferable transferable కావు అని చెప్పి టాటా సన్స్ చెప్తుంది. సో తర్వాత తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో చూడాలి. బట్ మేజర్గా లిస్టింగ్ కంపెనీ కాదు కాబట్టి దాని గురించి మనం పెద్దగా వర్రీ కావాల్సిన అవసరం లేదు ఇమీడియట్గా. F Y twenty five capex outlay may be hiked by ten percent. Record surplus transfer from R B I revenue may boost spending. ఇక్కడ నిధుల ఖర్చు అంటే ఎక్స్పెండిచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రభుత్వం గతంతో పోలిస్తే ఒక పది శాతం మేర వృద్ధి పది శాతం మేర పెంచే అవకాశం ఉంది. ఎందుకంటే ఆర్బీఐ నుంచి వచ్చిన డబ్బులు, దీనికి తోడు రెవెన్యూ కూడా వివిధ మార్గాల నుంచి వస్తున్న రెవెన్యూ కూడా పెరుగుతుంది కాబట్టి సో ఇవన్నీ కూడా ఇవి పెరగడానికి స్కోప్ అవుతుంది. క్యాపెక్స్ ఇవన్నీ పరోక్షంగా ఇన్ఫ్రా లాంటి కంపెనీస్కి బెనిఫిట్ తీసుకొస్తాయి. I I F L Securities to foray into wealth management, ropes in two executives from ASK Asset to spearhead brokerage new growth vertical. ఇక్కడ వెల్త్ మేనేజ్మెంట్లో కూడా ఐఐఎఫ్ఎల్ సెక్యూరిటీస్ మరింతగా దృష్టి సారించబోతోంది. ఇప్పటికే ఈ విభాగంలో మనకి ఆనంద్ రాఠీ కానీ ఆనంద్ రాఠీ త్రీ ఎయిటీ పర్సెంట్ పెరిగింది. Nuvama Wealth thirty ninety three three sixty one VAM almost ninety percent మేర పెరిగింది. ఐఐఎఫ్ఎల్ సెక్యూరిటీస్ కూడా టూ థర్టీ టూ పర్సెంట్ పెరిగినప్పటికీ సో వెల్త్ మేనేజ్మెంట్లో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకునేందుకు వీళ్ళు మరింతగా ఈ విభాగం మీద దృష్టి సారిస్తున్నారు. టిమ్కెన్ ప్రమోటర్స్ పంతొమ్మిది వందల యాభై ఆరు కోట్ల రూపాయల మేర వాటాలను విక్రయించారు. ఐనాక్స్ విండ్లో ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయల మీద దాదాపుగా బల్క్ డీల్ ఒకటి జరిగింది. అదానీ ఎంటర్ప్రైజ్ పదహారు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేర క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతున్నారు. First fund raise plan from capital market since announcing a follow on follow up public offer last year. So last year పెట్టినప్పటికీ కూడా మళ్ళీ దాన్ని వాళ్ళు ఉపసంహరించుకున్నారు, వైదొలిగారు. అయితే మరొక పదహారు వేల పద ఆరు వందల కోట్ల రూపాయల మేర క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా అదానీ ఎంటర్ప్రైజెస్ ఇప్పుడు సమీకరించే ఆలోచన చేసింది. M K sees Nifty at twenty four thousand five hundred by year end. B F S I, P S Us and industrials expected well. So ఇవన్నీ పక్కన పెడితే వోలటాలిటీ ఇండెక్స్ విక్స్ చాలా వేగంగా పెరుగుతోంది. మార్కెట్స్లో మనకి ఒకటవ తారీఖున పోల్స్, ఎగ్జిట్ పోల్స్ అంచనాలు కూడా వస్తాయి. తర్వాత మార్కెట్స్ నెక్స్ట్ డే మనకి వేగంగా రియాక్ట్ అయ్యే అవకాశం అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ఈ week and next week results వచ్చేంత వరకు ఫ్రెష్ మనీ భారీ ఎత్తున కమిట్మెంట్ చేయకపోవడమే మంచిది. ఒకవేళ మనకి ఈ ఇయర్లో భారీ ఎత్తున అతి భారీ లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఏమీ లేవు. స్పెసిఫిక్గా ఇండెక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా మేబీ మనం తీసుకున్న స్టాక్స్ క్వాలిటీ స్టాక్స్ ఉంటే వాటిలో మొమెంటం ఉంటుంది. కానీ ఓవరాల్గా నిఫ్టీ బేస్ చేసుకుని మాత్రం పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిదన్న సలహా అయితే అందరి అనలిస్టుల కమ్యూనిటీలో ఉన్న చర్చ అది. Group promoters raise stake in Adani Enterprises Green Energy. Group ప్రమోటర్లు వాటాలను పెంచుకున్నారు. Promoter companies buy shares of Adani worth two thousand one sixty two crores, Adani Green worth two thousand five nought seven crores in May. So వాటాల్ని పెంచుకుంటున్నారు ప్రమోటర్ కంపెనీలో అదానీ ఎంటర్ప్రైజ్ అండ్ అదానీ గ్రీన్లో. K L Maran's claims on damage legally untenable. ఇక్కడ low cost airline SpiceJet and its promoters Ajay Singh on Tuesday refuted the claims made by K A L Airways and Kalanidhi Maran regarding the damage of about thirteen twenty three crores. So ఇది గొడవ కొనసాగుతూనే ఉంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Hindalco looks to garner nine forty five million dollars via Novelis U S I P O. So Novelis U S I P O అక్కడ లిస్ట్ చేయడం ద్వారా దాదాపు తొమ్మిది వందల నలభై ఐదు మిలియన్ డాలర్ల మేర సమీకరించ అంటే డబ్బులు వస్తాయని చెప్పి Hindalco భావిస్తోంది. F P Is turn net debt buyers ahead of index inclusion. అదొకటి. డెట్ మార్కెట్లో యాక్టివిటీ చాలా వేగంగా అయితే కొనసాగుతోంది. అండ్ Sumitomo కెమికల్స్ నిన్న ఒక తొమ్మిది శాతం మేర పెరిగింది. స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట స్థాయిని టచ్ చేసింది. పటిష్టమైన క్యూ ఫోర్ రిజల్ట్స్ దీనికి కారణం. Natco ఫార్మాలో కూడా ఒక ఎనిమిది శాతం మేర నిన్న జంప్ చూసాము. వీళ్ళు కూడా మంచి రిజల్ట్స్ని కంపెనీ పోస్ట్ చేసింది. శేషు గారు ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో Natco ఫార్మా గురించి కూడా ప్రస్తావించిన సంగతి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫోర్టిస్ దాదాపు ఏడు వందల బెడ్స్ని ఈ ఏడాదిలో కొత్తగా యాడ్ చేయాలని చెప్పి భావిస్తోంది. H A L Nashik unit cranks up to twenty four Tejas light combat aircraft year. So భారీ ఎత్తున ఆర్డర్స్ అయితే ఉన్నాయి హెచ్ఏఎల్కి. సో వీటిని ఏ మేరకు స సఫలీకృతంగా, ఏ మేరకు విజయవంతంగా డెలివర్ చేస్తుంది అనేది ఇప్పుడు చాలా ముఖ్యమైనది. ప్రొడక్టివిటీని ఇప్పుడున్న దాంతో పోలిస్తే మల్టీఫోల్డ్ మల్టీ డైమెన్షన్లో హెచ్ఏఎల్ పెంచాల్సిన అవసరం ఉంటుంది. అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్స్ కూడా స్టాక్ పెరిగింది కాబట్టి ఆ స్థాయిలో మనకి ప్రొడక్షన్ ఉంటేనే, ఆ స్థాయిలో మనకి పర్ఫార్మెన్స్ ఉంటేనే, అంటే స్టాక్ పర్ఫార్మెన్స్ కాదు కంపెనీ పర్ఫార్మెన్స్ ఉంటేనే బెనిఫిట్ అయితే ఉంటుంది. Hatsun అగ్రో ఒక పన్నెండు శాతం మేర పెరగడం మనం చూస్తున్నాము. Muthoot Finance all time high hit చేసింది. గత మూడు నెలల కాలంలో ముప్పై ఏడు శాతం మేర స్టాక్ అయితే పెరగడం మనం అబ్జర్వ్ చేయవచ్చు. త్రీ ఎం ఇండియా మంచి ప్రాఫిట్స్ని అనౌన్స్ చేసిన నేపథ్యంలో పది శాతం మేర స్టాక్ పెరిగింది. అరవింద ఫార్మా లో లెవెల్స్ నుంచి ఇప్పటికే పది శాతం మేర స్టాక్ పెరిగింది. సో ఈ క్యాన్సర్ డ్రగ్ రెవలిమ్ రెవలిమిడ్ ఏదైతే ఉందో అది కొద్దిగా వీళ్ళకి ఒక బెనిఫిట్ తీసుకొచ్చే అవకాశం ఉందన్నట్టుగా కూడా మనకి ఐఐఎఫ్ఎల్ రీసెర్చ్ భావిస్తుంది. టిమ్కెన్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. టెన్సెంట్ పీబీ ఫిన్టెక్లో ఒకటి పాయింట్ రెండు రెండు శాతం మేర వాటా విక్రయించింది. Retail investors make bold bets in derivatives market. Derivatives మార్కెట్లో చాలా బోల్డ్ బెట్స్ని మన వాళ్ళు పెడుతున్నారు రీటైల్ ఇన్వెస్టర్స్ అనేది కూడా ఒక update. Metal firms yet to deliver on hope. కేవలం హోప్ మీద స్టాక్స్ అయితే పెరుగుతూనే ఉన్నాయి. బట్ ఇంకా రిజల్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో when compare to the regular stocks perform చేయాల్సిన అవసరం ఇంకా ఉంది అనేది కూడా ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం. ఏబిఎఫ్ఆర్ఎల్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఇవి major updates. Thank you so much.